యాదగిరి శేఖర్రావుకే మా ఓటు అంటూ తీర్మానం చేసి వారి విజయానికై ప్రచారం నిర్వహించిన మానకొండూరు బడ్జెట్ స్కూల్స్ కరస్పాండెంట్స్. ట్రస్మా బలపరిచిన అభ్యర్థి యాదగిరి శేఖర్రావుకు మద్దతుగా మానకొండూరు మండలం ట్రస్మా సంఘం ఆధ్వర్యంలో వివిధ పాఠశాలలు తిరిగి ట్రస్మా సంఘ బాధ్యులు శేఖర్రావుకు మద్దతు కోరారు. తాము సైతం శేఖరన్నకు తోడుగా అంటూ వారు చేసిన అభివృద్ధి పనులపై పట్టభద్రులకు వివరించారు. పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటును ట్రస్మా బలపరిచిన అభ్యర్థి యాదగిరి శేఖర్రావుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.
ముఖ్యంగా మనకి రెస్పెక్ట్ లేదు మన ప్రైవేట్ టీచర్స్. తర్వాత రికగ్నిషన్ లేదు, గుర్తింపు లేదు, గుర్తింపు చాలా అట్లే రెమ్యునరేషన్ రెగ్యులర్ రెస్పెక్ట్. సబ్జెక్ట్ బాగుండాలి, వెంటనే సబ్జెక్ట్ రాదు. కాబట్టి ఎందుకంటే ఎక్స్పీరియన్స్, అనుభవం వచ్చిన కొద్దీ కేసులను బట్టి సబ్జెక్ట్ వస్తూ ఉంటారు. ఈవెన్ డాక్టర్ కానీ, టీచర్ కానీ, న్యాయవాది కానీ ఈ మూడు దాదాపు ఈక్వల్ ఉంటాయి. ఎందుకంటే డాక్టర్ ఏమో పేషెంట్ బతికిస్తాడు, టీచర్ ఏమో చదువు చెప్పి ఉద్యోగానికి తీసుకెళ్తాడు, ఎడ్యుకేట్ చేస్తాడు, న్యాయవాది ఏమో చట్టం అంటే ఎవరు న్యాయం ఉన్నారు, ఎవరు ధర్మం ఉన్నారు అనేది న్యాయవాది. అవి ఎలా ఉంటాయి, ఏ కోణంలో ఉంటాయి అనేది ఆ జూనియర్కు నేర్చుకోవాలంటే కొంత టైం పడుతుంది. మరి నేర్చుకోవాలంటే ఇమీడియట్లీ ఎర్నింగ్ లేని జూనియర్ రాలేడు. కాబట్టి ఆ జూనియర్ ప్రాక్టీస్లో ఎంతో కొంత స్టైఫండ్ కావాలని మినిమం ఐదు వేల పదివేల స్టైఫండ్ గురించి కొట్లాడుతున్నారు. అదొక అంశం. రెండోది, ముఖ్యంగా తెలంగాణ డివైడ్ అయినాక చాలా జిల్లాలైనాయి, కొన్ని కోర్టులు కూడా చాలా కొత్తగా పెట్టారు. చాలా దగ్గర పక్క బంగ్లాలు లేవు, పక్క బిల్డింగ్లు లేవు. లేకపోవడం వల్ల రోడ్డుకు దగ్గర ఉండడం వల్ల కొంత డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే నిర్మానుష్యంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో జడ్జిలు కానీ దానికి సంబంధించిన న్యాయవాదులు కానీ అంటే నిర్మానుష్యంగా, అంటే అక్కడ మాట్లాడాలి అంటే ఏదైనా మనం ఒకరి మధ్యలో ఒకరికి వాదన జరుగుతూ ఉంటుంది ఆడ కేసుకు సంబంధించింది, అది న్యాయమా అన్యాయమా.